ఏ ఆలయంలో లేని విధంగా వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో వింత ఆచారం ఉందని చెప్పుకోవచ్చు. శివ కళ్యాణం నేపథ్యంలో శివపార్వతులు శివుణ్ణి కళ్యాణం ఆడినట్లు మనసులో స్మరించుకొని పరమశివుడు ఆ పార్వతీదేవిని వివాహం ఆడే సమయంలో శివసత్తులు కూడా వివాహం ఆడడం ఆనవాయితీగా వస్తుంది.
వరంగల్ నుంచి వచ్చాను. నా పేరు స్నేహ. ఈరోజు రాజన్న రాజన్న జిల్లా ఆ శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి శివ కళ్యాణానికి మేము హాజరు కావడం జరిగింది. ఆ మేమందరం ఎందుకు వస్తామంటే ఇక్కడికి, ఇక్కడ ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, సాంప్రదాయం వచ్చేసి శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా ట్రాన్స్జెండర్లు ఇక్కడే శివుణ్ణి పెళ్లి చేసుకుంటాం. అంటే మేము రుద్రాక్షతోని పెళ్లి చేసుకుంటాం అన్నట్టు. ఈ రుద్రాక్షతో మేము పెళ్లి చేసుకున్నప్పుడు మేము సాక్షాత్తు ఆ శివుణ్ణి పెళ్లి చేసుకున్నట్టు భావించి మేము ఆ ఈ పెళ్లికి మేము అందరం రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం శివ కళ్యాణం మేమందరం వచ్చి ఇక్కడ శివ కళ్యాణం జరిగేటప్పుడు మేము జీలకర్ర బెల్లం పెట్టుకుంటాము. ఆ స్వామివారి అమ్మవారికి పెట్టే ముందు మేము జీలకర్ర బెల్లం పెట్టుకుంటాము. ఆ స్వామివారి అమ్మవారికి తాళి కట్టే ముందు మేము ఇదే విధంగా మేము తాళి కట్టుకుంటాము. ఆ తాళి కట్టుకున్న తర్వాత మేము తలంబ్రాలు కూడా పోసుకుంటాము. సాక్షాత్తు ఆ శివుణ్ణి మేము పెళ్లి చేసుకున్నట్టుగా మేము భావిస్తాము. ఎందుకంటే అర్ధనారీశ్వర రూపంలో ఆ శివయ్యని మేము కూడా ఆ అర్ధనారీశ్వర రూపంలో ఉంటాం కాబట్టి మేమందరం కూడా ఆ శివయ్య నామస్మరణ చేసుకుంటాము. అదే విధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆ స్వామివారిని మేమందరం కూడా కోరుకుంటాం.
స్వామివార్ల దివ్య కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా శివసత్తులు, శివపార్వతులు తన మిత్రులతో కలిసి వచ్చామని వరంగల్కు చెందిన స్నేహ అనే ట్రాన్స్జెండర్ లోకల్ ఎయిటీన్తో ప్రత్యేకంగా ముచ్చటిస్తూ ఈ సంస్కృతి సాంప్రదాయం ఎప్పటి నుంచి వచ్చిందో లోకల్ ఎయిటీన్తో ప్రత్యేకంగా తెలిపారు.
మేము ఇక్కడ స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తాము. ఆ పట్టు వస్త్రాలు సమర్పించారు, తలంబ్రాలతో మేము ఇక్కడ కూర్చుంటాము. ఇక్కడ స్వామి తలంబ్రాలు పోసుకునే ముందు మేమందరం కూడా తలంబ్రాలు పోసుకుంటాం ఇక్కడ.
అంటే ఈ మహోత్సవం ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు.
అవును,
ఎక్కడైనా శివరాత్రి రోజు జరిపిస్తారు, ఇక్కడ మాత్రం
ఇక్కడ ఈ యొక్క వేములవాడ యొక్క ప్రత్యేకత ఏంటంటే హోలీ పండుగ జరిగిన తర్వాత మూడు రోజులు కానీ ఐదు రోజుల తర్వాత ఈ పండుగ చేస్తారు. ఇక్కడ శివ కళ్యాణం చేస్తారు. ఈ యొక్క ఈ యొక్క వేములవాడ రాజన్న సిరిసిల్ల యొక్క ముఖ్యమైన రాజరాజేశ్వర స్వామి ప్రత్యేకత ఇది ఇక్కడ.
అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు? గతంతో పోలిస్తే ఎట్లా జరిగిందంటే?
ఆ నిజంగా మేమైతే దేవాదాయ శాఖ వారు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే పోయినసారి మేమందరం గుడి లోపలనే పెళ్లిని శివ కళ్యాణాన్ని స్వీకరి చూసాము అక్కడ. కానీ అక్కడ కొంతవరకు మాత్రమే వచ్చాము. కానీ ఈసారి చాలా మంది అంటే జ- భక్తులతో పాటు ఇక్కడ మాకంటూ ఒక స్పెషల్ గ్యారేజ్ ఇచ్చారు. శివశక్తులకు కానీ, జోగినీలకు కానీ, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్కి మాకంటూ స్పెషల్ గ్యారేజ్ ఇక్కడ ఇచ్చారు. నిజంగా మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే సాక్షాత్తు స్వామివారి ముందు కూర్చొని మేము ఈ రోజు తలంబ్రాలు పోసుకున్నందుకు మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా జరపాలని కోరుకుంటున్నాం.
శివ కళ్యాణాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు.
అవును,
ఈ శివ కళ్యాణాన్ని వీక్షిస్తే ఎలాంటి పుణ్యం వస్తుంది అంటే మీరు ఎలాంటి విశ్వసిస్తారు?
లోక కన్య లోక కళ్యాణమే శివ కళ్యాణం అనే విషయం మన అందరికీ తెలుసు. ఈ శివ కళ్యాణం కనుక మనం దీక్షించి ఆ అక్షింతలు కనుక మనం అందరం వేసుకుని పోతే అందరి ఇళ్లల్లో కూడా ప్రతి ఒక్క ఇంటి ఆరోగ్యంతో ఉండి సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని ఆ శివయ్యని మేమందరం కోరుకుంటున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? వరంగల్ ఎంతమంది వచ్చారు?
నేను వరంగల్ నుంచి వచ్చాను.
ఎట్లా ఉంటుంది?
మేము ఒక మూడు వందల మంది దాకా రావడం జరిగింది. శివశక్తులు, జోగినీలు, ట్రాన్స్ మొత్తం కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా రావడం జరిగింది.
అంటే ఇక్కడ సౌకర్యాలు కానీ ఎట్లా ఉన్నాయి?
సౌకర్యాలు పోయినసారి కంటే పోల్చుకుంటే ఈసారి చాలా బాగున్నాయి సౌకర్యాలు. అంటే మాకు ఫస్ట్ లోపలికి రాగానే మాకు స్పెషల్ గ్యారేజ్ ఇవ్వడం కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, అంటే సెక్యూరిటీ రిసీవింగ్ కానీ, పోలీస్ వారి శాఖ వారి రిసీవింగ్ కానీ అందరిది కూడా చాలా బాగుంది.
vemulawada అనగానే మనకు అందరికి గుర్తుకొచ్చేది శ్రీ రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. అయితే మహాశివరాత్రి పర్వదినం రోజునే శివ కళ్యాణం జరుగుతుంది ఏ ఆలయంలోనైనా. అయితే vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రంలో మాత్రం కామదహనం తర్వాత ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా శివ కళ్యాణ మహోత్సవం జరుగుతున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో స్వామివారికి శివసత్తులు తలంబ్రాలను శివపార్వతులు భక్తులు సమర్పించుకున్న తర్వాత శివ కళ్యాణాన్ని అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తజనం అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని సుదూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారి దివ్య కళ్యాణాన్ని చూసి తిలకించారనే చెప్పుకోవాలి. అన్ని ఏర్పాట్లు ఆలయ అధికారులు గతంతో పోలిస్తే మంచిగానే చేశారని అధికారులు కూడా సహకరించారని శివసత్తులతో పాటు రాజన్న భక్తులు చెప్తున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లా.
ఆ పరమశివుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని శివసత్తులు లోకల్ ఎయిటీన్తో ప్రత్యేకంగా తెలిపారు.